ఈరోజు వార్తల్లోని వ్యక్తి ఈరా లక్కప్ప, జగన్ వీరాభిమాని, అత్యంత నిజాయితీపరుడు, ఒక మాజీ సర్పంచ్. ఇతను ఉండేది జగనన్న కాలనీలో ఒక ఇల్లు. కేవలం 1,80,000 రూపాయలతో జగన్మోహన్ రెడ్డి కేటాయించినటువంటి ఇల్లు. మనకి వెనక ఉంది ఆ ఇల్లే ఇతని సొంతం. పక్కన ఉన్నది వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ ఒక గ్రామీణ ఉపాధి హామీ పథకం కూలి. చివర్లో మీకు ఆవిడకి సంబంధించినటువంటి జాబ్ కార్డ్ చూపిస్తాను. అయితే ఇతనికి ఎందుకంత మంచి పేరు వచ్చింది అంటే దాదాపు 74 మంది పంచాయతీ ప్రెసిడెంట్లు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు అందరూ కలిసి ఉమ్మడిగా ఏకగ్రీవ తీర్మానం చేసి ఇతను మా అభ్యర్థిగా ఇవ్వండి, మేం గెలిపించుకొస్తామన్నాడు. అత్యంత బీదవాడు, ఆయన పేరు మీద ఎలాంటి ఆస్తులు లేవు, ఉండేది ఆ ఒక్క ఇల్లే ప్లస్ వాళ్ళ అమ్మ ఉపాధి హామీ కూలి. సో ఇలాంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు మడకశిర నుంచి. అది కూడా సిట్టింగ్ స్థానం నుంచి 2 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేని తప్పించి సాధారణ వ్యక్తికి టికెట్ ఇచ్చాడంటే అది జగన్మోహన్ రెడ్డి ధైర్యం. గత 40 సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైనా సరే ఇంత సాహసం చేశారా? చేయలేరు. కారణం అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలరు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే సామాన్యులని అసెంబ్లీలకి పార్లమెంట్లకి పంపించగలరు. 40 సంవత్సరాల పాటు పోరాటం చేసినటువంటి బీసీ సంఘాల కోసం పోరాటం చేసినటువంటి కృష్ణయ్యకి చంద్రబాబు నాయుడు వాడుకొని వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి పిలిచి రాజ్యసభకు పంపించారు. నందిగం సురేష్ అనే ఒక మాదిగ సామాన్య ఫోటోగ్రాఫర్ని పార్లమెంటుకు పంపించారు. ఇవాళ రోజున ఆయన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ YSRCP నుంచి. అలాగే గురుమూర్తి ఒక ఫిజియోథెరపిస్ట్, అలాగే మాధవి గారు అరకు పార్లమెంట్ మెంబరు, ఒక ప్రైవేట్ టీచర్. ఇలాంటి సామాన్యులని డబ్బులు అనేది క్రైటీరియా కాకుండా కేవలం వాళ్ళ నీతి, నిజాయితీ, కమిట్మెంట్ టువర్డ్స్ పార్టీని చూసి రాజ్యసభకి పంపించారు, లోక్సభకు పంపించారు, అసెంబ్లీకి తీసుకెళ్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం, జగన్మోహన్ రెడ్డికి ప్రజల మీద ఉన్న నమ్మకం, ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నమ్మకం. ఈ నమ్మకాన్ని ఎవరూ తీయలేరు. ఇలాంటి సిచ్యుయేషన్ తెలుగుదేశం పార్టీలో కానీ జనసేనలో కానీ మనం ఊహించగలమా? కాంగ్రెస్ పార్టీలో అయినా ఊహించగలమా? అది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ధైర్యం, రాజశేఖర్ రెడ్డి ఆశయాలు, రాజశేఖర్ రెడ్డి లెగసీని కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే ముందుకు తీసుకెళ్తారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.